తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు, గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కొదుమూరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా కాంగ్రెస్ బలపరిచినటువంటి సిపిఐ అభ్యర్థిగా బోళ్ల ప్రమీల గారు పోటీ చేస్తూ ఉన్నారు. బోళ్ల ప్రమీల గారు కత్తెర గుర్తుపై పోటీ చేస్తూ ఉన్నారు. కొదుమూరు గ్రామ పంచాయతీకి ఒక ప్రత్యేకత ఉంది. గత 35 సంవత్సరాల క్రితం కొదుమూరు ఈ ప్రాంతం అంతా కక్షలు కార్పణ్యాలతో ఉన్నటువంటి ప్రాంతం, హత్యలు జరిగినటువంటి ప్రాంతం, దాడులు జరిగినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో 89లో సిపిఐ అభ్యర్థిగా పువ్వాడ నాగేశ్వరరావు ఖమ్మం శాసనసభ నియోజకవర్గం నుంచి గెలిచిన తర్వాత ఈ ప్రాంతం ఒక ప్రశాంత వాతావరణంలో ప్రజలు జీవించే విధంగా వాళ్ళ తన ప్రయత్నాన్ని కొనసాగించాడు. అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళ కొదుమూరు గ్రామానికి చుట్టూ అన్ని వైపులా రహదారులు చింతకాని మండలంలో ఉన్నటువంటి కొదుమూరికి, చింతకాని మండలంతో పాటు కొదుమూరికి అన్ని వైపులా రోడ్లు రహదారులు నిర్మించి ఈ గ్రామ అభివృద్ధి కోసం వాళ్ళ తపనపడి గ్రామ అభివృద్ధిని తీసుకురావటం, ఈ ప్రాంతంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ వాళ్ళ కక్షలు కార్పణ్యాలు మాలి ఒక ప్రశాంత వాతావరణంలో ఎవరి పనులు వాళ్ళు చేసుకొని జీవించే విధంగా సిపిఐ పార్టీగా వాళ్ళు ఈ ప్రాంతంలో పార్టీ పనిచేసింది. అదేవిధంగా గత శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో అవగాహన ఏర్పాటు చేసుకొని వాళ్ళ సిపిఐ పార్టీ వాళ్ళ ఆ రోజు కాంగ్రెస్ పార్టీతో అవగాహనలో భాగంగా వాళ్ళ అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేయటం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం, కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ, వాళ్ళ సంక్షేమ పథకాలన్నింటినీ ప్రజలకు అందించేదానికోసం కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా తన నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అన్ని గ్రామాలను అభివృద్ధి పరిచే దాంట్లో వాళ్ళ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందించే దాంట్లో వాళ్ళ భట్టి విక్రమార్క గారు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ విధంగా వాళ్ళ ఈ రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కొదుమూరు గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ బలపరిచినటువంటి సిపిఐ అభ్యర్థిని వాళ్ళ గెలిపించినట్టయితే వాళ్ళ ఈ గ్రామం ఒక ప్రశాంత వాతావరణం నుండి ప్రజలకి అన్ని సంక్షేమ పథకాలు అందించే దాంట్లో సిపిఐ పార్టీ ప్రతినిధులు ఆ రకమైనటువంటి పాత్రను వహిస్తారని, ఈ ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండేదానికోసం ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా వాళ్ళ ప్రజలకు తెలియజేస్తూ పెద్ద మెజార్టీతోటి కొదుమూరు గ్రామ పంచాయతీని, సర్పంచ్ని, పాలకవర్గ సభ్యుల్ని కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నటువంటి సిపిఐ అభ్యర్థిని బోళ్ల ప్రమీల గారిని పెద్ద మెజార్టీతో గెలిపించవలసిందిగా కొదుమూరు గ్రామ పంచాయతీ ప్రజలందరికీ భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ప్రమీల
ఆ!
గ్రామ పంచాయతీ తరఫున సర్పంచి,
నేను అభివృద్ధి పనులు చేస్తా అని చెప్పు.
కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్, సిపిఐ అభ్యర్థి.
అభివృద్ధి పనులు మొత్తం.
డిసెంబర్ 11వ తారీఖున జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కొదుమూరు గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సిపిఐ అభ్యర్థిని బోళ్ల ప్రమీల గారిని పోటీ చేస్తూ ఉన్నారు. ఈ ఎన్నికల్లో కొదుమూరు గ్రామ ప్రజలందరూ కూడా బోళ్ల ప్రమీల గారి కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత గ్రామ ప్రజల మీద ఉంది. ఈ గ్రామం ఖమ్మం పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది కేవలం. కానీ 1990 సంవత్సరాల ముందు ఈ గ్రామానికి ఎటు నుంచి కూడా సరైన రహదారి సౌకర్యం లేదు. అన్ని డొంకలు, మట్టి రోడ్లు ఉండేవి. పెద్దలు పువ్వాడ నాగేశ్వరరావు గారు 89లో ఎమ్మెల్యే అయిన తర్వాత 89 నుంచి 99 ఆ 10 సంవత్సరాల కాలంలో ఈ గ్రామం చింతకాని మండలం అప్పుడు ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉండేది. పువ్వాడ గారి సహకారంతో ఆనాడంతా సిపిఐగా ఉన్నాం. ఖమ్మం నుంచి అల్లీపురం మీదుగా కొదుమూరు వరకు రోడ్డు, అదేవిధంగా కొదుమూరు నుంచి పెదగావతి వరకు రోడ్డు, ఈనాడు ఆఫీస్ నుంచి కొదుమూరు వరకు రోడ్డు, వెంకటాయపాలెం నుంచి చింతకాని వరకు రోడ్డు, అదేవిధంగా కొదుమూరు గ్రామానికి కూడా ఒక బైపాస్ రోడ్ని పువ్వాడ నాగేశ్వర గారు నిర్మించారు. ఈ రోడ్లు రావటం వల్ల కొదుమూరు గ్రామం మండల కేంద్రానికి ధీటుగా అభివృద్ధి చెందింది. ఒకనాడు ఎంతో వెనకబడి కనీసం ఈ గ్రామంలో 4-5 కూడా డాబా లేని గ్రామం ఈరోజు ఈ రోడ్లన్నీ రావటం వల్ల భూములకి ధరలు వచ్చి ఈ గ్రామంలోని భూములు కలిగి ఉన్న రైతులందరూ, సన్న చిన్నగా రైతులందరూ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందారు. అదేవిధంగా ఈ గ్రామంలో ఇప్పటికీ 4 సార్లు, ఒకసారి కోమ వెంకటేశ్వర గారు, పాతూరి లక్ష్మి గారు, నారపోగు బాలస్వామి గారు, అదేవిధంగా నక్కరమణి సుతాత్ గారు సిపిఐ తరఫున సర్పంచ్గా గెలిచి ఈ గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేశారు. ఆనాడు కోమరి వెంకటేశ్వర గారు సర్పంచ్గా గెలిచే నాటికి ఈ గ్రామంలో ఒక్క మీటర్ కూడా సీసీ రోడ్డు లేదు. ఈ రోజు దాదాపు గ్రామంలో అన్ని ప్రాంతాల్లో కూడా సీసీ రోడ్లు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. అంతేకాదు ప్రతి ఇంటికి కూడా మంచినీటి వసతి కల్పించడం జరిగింది. ఇంకా ఈ గ్రామంలో కావాల్సిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆనాడు పువ్వాడ నాగేశ్వర గారి సహకారంతో చేయడం జరిగింది. అంతేకాదు ఈ గ్రామం ఖమ్మం నియోజకవర్గం నుంచి ఎప్పుడైతే మైదా నియోజకవర్గంలోకి చేరిందో 3 సార్లు సిపిఐ మద్దతుతో గెలిచిన మల్లు భట్టి గారి సాయంతో గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి కంకణంతో మేము పనిచేస్తా ఉన్నాం. ఈసారి ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాడు. అంతేకాదు ఆయన సహకారంతో ఎప్పుడైతే సంక్రాంతి వచ్చిన తర్వాత ఈ ప్రాంతం మొత్తం ఎడారిగా ఉండేది. చింతకాని మండలంలో నాగార్జున సాగర్ ఆయకట్లేని గ్రామం ఏదైనా ఉంటే అది కొదుమూరు వందనం గ్రామమే. పువ్వాడ గారి హయాం నుంచి ప్రయత్నం చేస్తా ఉన్నాం. పువ్వాడ గారి సూచన మేరకు బట్టి గారి సహకారంతో 28 కోట్ల రూపాయలతోటి లిఫ్ట్ ఇరిగేషన్ మొదటి ప్రాజెక్టు చేశాం. దానివల్ల మొత్తం ప్రాజెక్టులో 2000 ఎకరాలు 2 పంటలు పండుతున్నాయి. 1000 ఎకరాలు కొదుమూరు రాఘవపురం గ్రామంలోనే పంట పండుతా ఉంది. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల ఈ గ్రామంలో నుంచి అన్ని చెరువులు కలకల్లాడి ఎండాకాలంలో కూడా నీళ్లతో కలకల్లాడుతూ ఉన్నాయి. సుమారు 1000 ఎకరాల్లో ఎండాకాలమే మొక్కజొన్న పంట పండి దాదాపు 40,000 క్వింటాలు పండుతూ ఉంది. దాదాపు రైతులు, కౌలు రైతులు అందరూ కూడా బాగుపడ్డారు. అంతేకాకుండా దానివల్ల వ్యవసాయ కూలీలకి, ట్రాక్టర్లకి, యంత్రాలకు కూడా ఉపాధి దొరుకుతూ ఉంది. అంతేకాదు రెండో ఫేజ్ కూడా ఇచ్చి మొన్న 38 కోట్ల రూపాయలతోటి ఇంకో second phase lift irrigation sanction చేశాం. దాంతో ఈ గ్రామం పూర్తిగా సస్యశ్యామం అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రజలు ఆలోచించండి. అంతేకాదు గ్రామంలో మిగిలిపోయిన అన్ని బజార్లు కూడా సీసీ రోడ్లు వేయాలనే ఉద్దేశంతో బట్టి గారిని అడిగిందే తరుగా ఎస్సీ సబ్లాన్ కింద ఈ గ్రామానికి 66 లక్షల రూపాయలని ఎస్సీ సబ్లాన్ కింద సీసీ రోడ్డు శాంక్షన్ చేశారు. అదేవిధంగా రాఘవాపురం గ్రామానికి కూడా 23 లక్షలు ఎస్టీ సబ్లాన్ కింద శాంక్షన్ చేశారు. ఈ గ్రామంలో ఇక నుంచి ఇప్పుడు ఏదైతే బోళ్ల ప్రమీల గారు గెలిపిస్తే బట్టి గారి సహకారంతో ఈ గ్రామంలో ఒక్క అడుగు కూడా మట్టి రోడ్డు లేకుండా అన్ని బజార్లకు కూడా సీసీ రోడ్డు వేస్తామని చెప్పి మేము హామీ ఇస్తున్నాం. అంతేకాకుండా గ్రామాన్ని అన్ని రకాలుగా అధికారంలో ఉన్న బట్టి గారి సహకారంతో ఈ గ్రామానికి మౌలిక వసతులు ఏదైతే కావాలో ఆయన మీద పోట్లాడి సాధించుకుంటామని చెప్పి ఆ అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సిపిఐ అభ్యర్థి బోళ్ల ప్రమీల గారిని గెలిపించుకుంటే మేము బట్టి గారికి అడిగి గర్వంగా అభ్యర్థిని తీసుకుపోయి ఇక్కడ మన ప్రజలు ఆదరించారు కాబట్టి అభివృద్ధి చేయాలని చెప్పి అడిగి నిధులు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు ఈ గ్రామంలో దాదాపు 30 సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో సిపిఐ పార్టీ అధికారంలోకి వచ్చిన బట్టి గారు కానీ, పువ్వాడ గారు కానీ, ఎమ్మెల్యేగా ఉన్నా, మంత్రిగా ఉన్నా గ్రామంలో ప్రశాంత వాతావరణాన్ని కొనసాగించాలని చెప్పి ఎదుటి వాళ్ళు రెచ్చగొడుతున్నా కానీ మేము సమన్వయంతో ఉంటా ఉన్నాం. ఈ గ్రామం సిపిఐ పార్టీ తరఫున గతంలో నారపో బాలస్వామి గారి సర్పంచ్ కావటమే కాదు, ఇంకా ఈ పార్టీ కూడా ఈ గ్రామానికి ఎంపీటీసీ, అదేవిధంగా ఎంపీపీ పదవిని కూడా ఈ పార్టీ ఇచ్చింది. అంతేకాదు జెడ్పీటీసీ కూడా ఈ పార్టీ తరఫున పోటీ చేయడానికి ఈ గ్రామానికి అవకాశం ఇచ్చింది సిపిఐ పార్టీకి. ఈ గ్రామం మీద ఖమ్మం జిల్లా పార్టీలో పువ్వాడ నాగేశ్వరరావు గారి దృష్టిలో, అదేవిధంగా కోరయ్య గారు సాంబశివరావు దృష్టిలో, బాబు హేమంతరావు గారు, దండి సురేష్ గారు, జమ్ముల జితేందర్ రెడ్డి గారు లాంటి వాళ్ళందరూ కూడా పెద్దలు ఈ గ్రామం మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ గ్రామం కమ్యూనిస్ట్ పార్టీకి కంచుకోట. గతంలో సర్పంచ్లుగా చేసిన పెద్దలందరితో పాటు పాతూరు వెంకట గారు, జిల్లా కార్యసభ్యులు కూచిపూడి రవి గారు, కొల్లి సీతయ్య గారు, ఎంగళరావు గారు, మహేష్ గారు, కొల్లి రవి గారు లాంటి అందరం కూడా ఈ ప్రాంతంలో మేము సమిష్టిగా పనిచేసి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచనతో ఉన్నాం. ఈ గ్రామంలో మా లక్ష్యం భవిష్యత్తులో ఈ గ్రామానికి కావాల్సిన అన్ని వసతుల్ని, ఏ రకమైన అవసరాలనే ప్రజలు అడిగితే వాటన్నిటి కూడా ఇప్పటికే రేషన్ కార్డులు మొత్తం ఇప్పించాం. ఇందిరమ్మ ఇల్లు కూడా దశల వారీగా ఇప్పిస్తాం. ఇప్పటికి 20 మందికి ఇల్లు ఇచ్చాం. ఈ 3 సంవత్సరాల కాలంలో ఈ గ్రామంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ తీసుకుంటుందని, అదేవిధంగా రేషన్ బియ్యం, సన్న బియ్యం అందరికి కూడా సీఎం రేవంత్ రెడ్డి మనోడు ఏదైతే తింటాడో పేద ప్రజలు కూడా సన్న బియ్యం తింటా ఉన్నారు. ఉచిత కరెంటు, ఉచిత బస్సు, 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా, ఇంకా అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనం అందరం మద్దతు ఇవ్వాలి. అంతేకాదు రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందితే హైదరాబాద్ నుంచి ఆదాయం ఏదైతే ఈ రాష్ట్రానికి సాగుతుందో ఇప్పుడు కొత్తగా ఫ్యూచర్ సిటీ కట్టి అది అభివృద్ధి చేయాలని చూస్తా ఉన్నారు. దాని అన్నిటికీ కూడా మనం సహకరించాలి. కాంగ్రెస్ పార్టీకి మిత్రపక్షంగా ఉండి అసెంబ్లీలో అడుగుపెట్టిన సాంబశివరావు గారు మిత్రపక్షంగా ఉన్నప్పటికీ ప్రజల సమస్యలపై ఎప్పటికప్పటికీ మిత్రపక్షమైనప్పటికీ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మేము కూడా కాంగ్రెస్ పార్టీకి మిత్రపక్షమైనప్పటికీ కూడా రైతుల సమస్యలు ఉన్నప్పుడు మార్కెట్లో కానివ్వండి, కలెక్టర్ ఆఫీసులో కానివ్వండి, రైతు రుణమాఫీ కావచ్చు, లేకపోతే వడ్ల బియ్యం బోనస్ కావచ్చు, ఇంకా అన్ని రకాల సమస్యల మీద మిత్రపక్షంగా ఉండి కూడా పోరాడుతూ ఉన్నాం. ఈ వీళ్ళు కూడా గ్రీన్ఫీల్డ్ హైవే వల్ల రైతులు నష్టపోతుంటే బసాపురం అడ్డ రోడ్డు కాడ పెద్ద ఎత్తున 2000 మందిని పోగేసి పోరాడింది భారత కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఇంకా అమరావతి, నాగపూర్ గ్రీన్ఫీల్డ్ హైవే గురించి కూడా పోరాడింది భారత కమ్యూనిస్ట్ రైతు సంఘం. ఈ గ్రామంలో ఎలాంటి గతంలో దళిత బంధు కింద ట్రాక్టర్లు మంజూరైనా ఎవరికైనా రాకపోయినా కూడా సమస్య తీసుకొస్తే నాయకత్వం ఇక్కడ అప్పారావు గారు కానీ, కొల్లి సీతయ్య గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే భట్టి విక్రమార్క గారి దృష్టి చేసిపోయి ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా కానీ దాన్ని కృషి చేసి ఇప్పిస్తా ఉన్నారు. అంతేకాదు ఈ ఫేజ్ 1 లిఫ్ట్ ఇరిగేషన్ కింద దొంగలెత్తపోయి కేబుల్ తోటి ఆ పంట పండే పరిస్థితి లేకపోతే స్వయంగా రైతులు కొల్లి సీతయ్య గారు కావచ్చు, యాదగిరి గారు కావచ్చు, సొంత డబ్బులు 17 లక్షల రూపాయలు పెట్టి దాన్ని బాగు చేసి ఇప్పటివరకు బిల్లు రాపోయినా కానీ దాదాపు ఇక్కడ రైతులు, కౌలు రైతులు నష్టపోకూడదని చెప్పి కూడా మొత్తాన్ని పంట పండించి లాస్ట్ సంవత్సరం కృషి చేశారు. ఈ సంవత్సరం కూడా ఇంకా రిపేర్ ఉందన్నా కానీ వాళ్లే ముందుకొచ్చి లిఫ్ట్ ఇరిగేషన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. అన్ని రకాలుగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి ఈ ప్రజల్ని ఈ పార్టీని ఆదరించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఏదైతే పిలిపించారో మంత్రులతో పనిచేసే వాళ్ళకి ఓటేసి అభివృద్ధి చేసుకోండి అని పిలిపిస్తా ఉన్నాడు. అంతే, అదేం కాకుండా డబ్బులు పెట్టి ఆగం కాకొద్దని చెప్తా ఉన్నాడు. మేము ఇక్కడ గత 4 సర్పంచ్లు కావచ్చు, ఇప్పుడు అయ్యే సర్పంచ్ కానీ రేపు భవిష్యత్తులో వచ్చేవాళ్ళు కూడా మేము గెలిపితే ఏదో సోషలిజం వస్తుందని మేమేం చెప్పట్లేదు. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, అభివృద్ధి చేసేటానికి అభివృద్ధి కోసం పాటుపడే వాళ్ళ కోసం ప్రజలందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించి సహాయ సహకారం అందించాలని చెప్పి మీరు ఏదైతే వేసే ఓటుని వృధా కాదని మీరు గెలిపించే అభ్యర్థితోటి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని, అంతేకాదు వచ్చే 5 సంవత్సరాలు కూడా ఈ గ్రామంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా ప్రశాంతంగా ఉంచుతామని చెప్పి మేము హామీ ఇస్తా ఉన్నాం. ఈ ప్రజలందరూ కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, కాంగ్రెస్ బలపరిచిన సిపిఐ అభ్యర్థి బోళ్ల ప్రమీల గారిని కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అదేవిధంగా ఈ ప్యానల్ తరఫున పోటీ చేస్తున్న వార్డు సభ్యులందరినీ కూడా మీరు ఆదరించినట్టయితే మంచి పరిపాలన ఇస్తామని చెప్పి మంచిగా పరిపాలించి మంచి మార్కులు తీసుకొచ్చుకోవడం కోసం సిపిఐ గతంలో నక్కల సుజాత గారు గత 5 సంవత్సరాల నుంచి ఏదైతే మంచి ప్రశాంత వాతావరణం కొనసాగించడానికి ప్రయత్నం చేశారు. అంతకుముందు పాతూరు వెంకట గారు కానీ, కోవెల వెంకట గారు, బాలసాంగ్ గారు వేసిన విత్తనాన్ని ఆనవాయితీని కొనసాగిస్తామని చెప్పి మేము తెలియజేస్తూ ప్రజలందరికీ దయచేసి విజ్ఞప్తి చేస్తాను. విజ్ఞప్తితో ఆలోచించండి. బోళ్ల ప్రమీల గారి కత్తెర గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కత్తెర గుర్తుపై అభ్యర్థి బోళ్ల ప్రమీల గారి ప్రచారంలో భాగంగా గతంలో 90కి ముందు ఏమేమి జరిగినాయో పాత వాళ్ళందరూ చెప్పారు. గతంలో అందరూ అరాచకంగా ఉండేది ఈ గ్రామం. కక్షలు, కార్పణ్యాలతో, హత్యలతో, దాడులతో చాలా భయోందనలతో ఉండేది. కానీ 89లో పువ్వాడ నాగేశ్వరరావు గారు గెలిచిన తర్వాత అభివృద్ధి ఎలా ఉంటుంది అన్నది భారత కమ్యూనిస్ట్ పార్టీ చూపించింది. తర్వాత అలా మా మధ్యలో నియోజకవర్గంలోకి మారిన తర్వాత బట్టి గారు కూడా అభివృద్ధి ఎలా ఉంటుందో దాన్ని ఉరకలు పెట్టించి ముందుకు నడిపాడు. జలగం వెంగళరావు గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఖమ్మం జిల్లాలో సాగర్ జలాలు వచ్చినాయి. కానీ జలగం వెంగళరావు గారు కొదుమూరు గ్రామం వస్తే ఆయనకి చెప్పులు విసిరేయడం జరిగింది. ఆ పరిణామానికి ఆయన చింతకాని మండలం మొత్తం 24 గోళ్ళకి నీరిచ్చి కొదుమూరు గ్రామానికి మటుకి కాలువ లేకుండా చేశాడు. కానీ బట్టి గారు గెలిచిన తర్వాత 30 కోట్లతో ఫస్ట్ ఫేజ్ లిఫ్ట్ ఇచ్చి 1000 ఎకరాలకి నీరు పారించాడు. గతంలో చెప్పినట్టు మేము గేదెలకు కానీ ఆవులకు కానీ వెళ్ళినప్పుడు వర్షాకాలం 2 నెలలే నీళ్లు ఉండేది, తర్వాత 2 చెర్లలో నీళ్లు ఉండకపోయేది. కానీ ఈ రోజున ఎండాకాలం కూడా 2 చెర్లలో నీళ్లు పారుతున్నాయి. అది పుణ్యం అంటే కాంగ్రెస్ పార్టీ పుణ్యం, భారత కమ్యూనిస్ట్ పార్టీ పుణ్యం. నలుగురు సర్పంచులు చేసిన పాతూరు వెంకటయ్య గారు, కోవరి వెంకటేశ్వరరావు గారు, నారపోగి బాలస్వామి గారు, నక్కలమైన సుజాత గారు పార్టీని ముందుకు నడిపించారు, గ్రామాన్ని ముందుకు నడిపించారు. గ్రామంలో ఘర్షణ వాతావరణం లేకుండా చేశారు. ప్రతి గట్టు కాడ పుట్టకాడ ఏ పంచాయతీ వచ్చినా పెద్ద మనుషులుగా వాళ్ళు నిలబడి దాన్ని పెద్దది కాకుండా చేసి సాల్వ్ చేసి అన్నదమ్ములైన భార్యాభర్తలైన ఏ పంచాయతీ వచ్చినా కూడా దాన్ని విడిపోకుండా చేసి అందరూ కలిసి ఉండేటట్టుగా చేసి ఈ గ్రామాన్ని ముందుకు నడిపించారు. భవిష్యత్తులో మా తరపున పోటీ చేసిన బోళ్ల ప్రమీల గారు కూడా అలాగే ముందుకు పోతుందని, ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఉందో ప్రతి ఒక్కళ్ళు ఇల్లు ఇస్తామని, అలాగే సీసీ రోడ్లు కంప్లీట్ చేస్తామని, తాగునీటి సౌకర్యం కోన వెంకటేశ్వరరావు గారు, పాత వెంకటయ్య గారు ఉన్నప్పుడు పెద్ద ట్యాంకు కట్టించి ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చాం. అలాగే భవిష్యత్తులో కూడా ప్రతి ఇంటికి నీళ్ళు ఇస్తామని చెబుతూ మా అభ్యర్థి అయినటువంటి బోళ్ల ప్రమీల గారిని కట్టెల గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతూ కట్టెల గుర్తుకే, కట్టెల గుర్తుకే, బోళ్ల ప్రమీల గారికి, బోళ్ల ప్రమీల గారికి, కట్టెల గుర్తుకే, కట్టెల గుర్తుకే. భట్టి గారి నాయకత్వం, సాంబశివరావు గారి నాయకత్వం, పువ్వాడ గారి నాయకత్వం.